Welcome to RR properties. అందరికీ నమస్కారం అండి. సో మనం బంజారా హిల్స్లో ఉన్నాము. మనకి ఇక్కడ ఒక 3 BHK flat అనేది సేల్కి వచ్చింది. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంట్రన్స్ చూడవచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్.
ప్రెస్ చేస్తారా?
ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ చూడవచ్చు. ఇది లిఫ్ట్. మనకి ఇటు సైడ్ వచ్చేసి స్టేర్ కేస్ ఉంటాయి. మనకు ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మనకు 2000 స్క్వేర్ ఫీట్ అబౌవ్ చూస్తున్న వాళ్ళకి ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళే. ఓకే, మనకి ప్రాపర్టీ అనేది చూడండి. ఇది మనకి హాలు చూడవచ్చు. మనకి ఇలా ఈ స్ట్రైట్లో ఒక 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇలా మెట్లు ఉన్నాయి కాబట్టి ఇది హాలు. ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ ఈ బెడ్రూమ్ పై ఇక్కడ ఫస్ట్ బెడ్రూమ్ ఒకటి ఉంటుంది. ఈ బెడ్రూమ్ మనకి గెస్ట్ వాడుకోవచ్చు. మీకు అటు స్టేర్కి మెట్లు ఏదైతే ఉన్నాయో అటు సైడ్కి వెళ్తే 2 బెడ్రూమ్లు ఉంటాయి. మళ్ళీ ఒక హాల్ ఉంటుంది, ఒక డైనింగ్ ఏరియా ఉంటుంది, ఓకే, కిచెన్ ఉంటుంది. ఈ గెస్ట్ బెడ్రూమ్కి అంటే డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. దీనికి సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఎంతవరకు వదిలేస్తే మనకి ఇలా ఈ మెట్లు ఎక్కి లోపలే 2-3 మెట్లు వచ్చినాయి. ఇలా ఎక్కినాక ఇక్కడ మళ్ళీ ఒక లివింగ్ ఏరియా లాగా హాల్ లాగా ఉంటుంది. అది బాల్కనీ. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మళ్ళీ ఇక్కడ అంటే అక్కడ అదొక బెడ్రూము, ఇది సెకండ్. చూడండి కబోర్డ్స్. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. బాత్రూంలో లైట్ లేదు. ఓకే, ఇది ఇక్కడ మళ్ళీ హాలు చూడండి. ఇది హాలు. ఇక్కడ బాల్కనీ వస్తుంది. ఇది బాల్కనీ చూడవచ్చు. చూడండి, ఇది బాల్కనీ. అంటే మనకి 3 బెడ్రూమ్లు 3 హాళ్ళు వస్తాయి అన్నమాట. అంటే 2 హాళ్ళు ఒక డైనింగ్ ఏరియా లాగా. మళ్ళీ మీకు ఇలా వస్తే ఇక్కడ ఇది చూడండి, ఇక్కడ మీకు డైనింగ్ ఏరియా వస్తుంది. ఇది డైనింగ్ ఏరియా. దీనికి ఆపోజిట్ ఇక్కడ మనకి హ్యాండ్ వాష్ సింక్ అనేది ఇక్కడ ఇచ్చారు. హ్యాండ్ వాష్ ఇది. దీనికి ఇటు సైడ్ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు, ఇటు కిచెన్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, కబోర్డ్స్.
ఓకే, ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్. ఓకే, ఇది కిచెను. ఇది కిచెన్ చూడండి, కబోర్డ్స్ కిచెన్లో స్టోరేజ్ అయితే బాగానే ఉంది. ఓకే, ఇది వచ్చేసి మీకు వాష్ ఏరియా ప్లస్ బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇటు సైడ్ మీకు వాష్ ఏరియా ఉంటుంది చూడండి. అలాగే సేమ్ టైం ఇటు బాల్కనీ చూడండి, చాలా పెద్దగా ఉంటుంది ఇది. ఓకే, ఇది బాల్కనీ. ఇది వచ్చేసి మనకి బంజారాహిల్స్ సెంటర్లో ఏదైతే ఉందో దానికి నియర్ బైలో ఉంటుంది. ఓకే, చూడండి, మీకు ఇక్కడ డైనింగ్లో నుంచి చూసుకుంటే వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఇది ఓపెన్ స్కై లాగా ఉంటుంది చూడండి. ఇది అపార్ట్మెంటు. ఇది పైన వచ్చేసి మనకు ఓపెన్ స్కై లాగా ఉంటుంది. కింద మనకు ఒక షటిల్ కోర్ట్ లాగా ఇచ్చారు. ఓకే, దీంట్లో జిమ్ ఉంటుంది. ఓకే, ఇది మనకు 2241 square feet east facing ఉంటుంది. మనకి ఏదైతే స్టార్ హాస్పిటల్ ఇక్కడ బంజారా స్టార్ హాస్పిటల్ ఉందో ఈ నియర్ బైలో అనేది మెయిన్ రోడ్డుకి నియర్ బైగా లొకేట్ అయి ఉంటుంది. ఓకే, ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ మీకు అన్ని వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ వీడియోలో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, సారీ, డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.